బనగానపల్లి నియోజకవర్గం కోవెలకుంట్ల మండలంలోని సాదరదిన్నె గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు పెట్టుబడులు మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నేటి ఉదయం స్వయంగా లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకొని ఇంటి వద్దే అవ్వాతాతలకు పింఛన్లు అందజేసిన మంత్రి. పింఛన్ల పంపిణీ సందర్భంగా స్థానికంగా ప్రజా సమస్యలు, మౌలిక సదుపాయాల కల్పన, ప్రభుత్వ పనితీరు వంటి అంశాలపై నేరుగా ప్రజల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్న మంత్రి దేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం పదిహేడు నెలల పాలనలో రాష్ట్రంలో పింఛన్ లబ్ధిదారులకు యాభై వేల కోట్లకు పైగా అందించిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అని మంత్రి తెలిపారు.
ఇది ఎంత ఉంది? ఆరు వేలు ఆరు వేలు కాదు, తొందరపడకండి, మళ్ళీ
మేడం ఆరు వేల మేడం. సార్ ఇక్కడ సార్.
ఏ పేరు నీ పేరు? ఎంత వస్తే ఎవరు ఇస్తున్నారు ఇది?
ఫోన్ తీయండి అన్న.
చంద్రబాబు నాయుడు సార్ మీకు ఇచ్చి మీ ఆ యోగక్షేమాలు కనుక్కోండి రమ్మన్నాడు ఇక్కడికి. ప్రతి నెల వస్తుంది కదా నీకు? ప్రతి అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
సాయి సాయి కొంచెం పెట్టు కెమెరా.
అప్పుడు ఎంత ఇస్తండ్రి? మూడు వేలు ఇస్తే ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాం. ఆరు వేల నెల ఇంటికాడికి మా వాళ్ళు ఆఫీసర్లు వచ్చి ఇస్తున్నారు ప్రతి నెల. ఏమైనా కమిషన్లు తీసుకోవడంలే ఏమీ లేవు ఇప్పుడు. మరి చంద్రబాబు నాయుడు మంచి పరిపాలన చేస్తున్నాడా? చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన చేస్తున్నాడు కదా సారు. మీరంతా రుణపడి ఉండాలా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి. పార్టీ మిమ్మల్ని అందరినీ కూడా హక్కున చేర్చుకొని ప్రతి విషయంలో మిమ్మల్ని ఎంబడి పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఓకే రైట్, మా నమస్కారం. ఒక బ్యానర్ పెట్టుకుని ఫోటో దిగిపోతే నాకేమొస్తుంది? నాకు కూడా తెలియాలా, నాకు కూడా తెలియదు దీని గురించి, నాకు అవగాహన లేదు. నాకు లేనప్పుడు నేను తెలుసుకోవాలంటే మీరు చెప్తే నాకు తెలుస్తుంది. చెప్పండి.
సార్ అందరికీ నమస్కారం. గౌరవ మినిస్టర్ సార్ ఆదేశాల మేరకు ఈరోజు మన సోదరి గ్రామానికి వచ్చేసిన పింఛన్ల పంపిణీ చేసిన సార్కి కృతజ్ఞతలు. జెండర్ కార్యక్రమము మన జరుగుతూ ఉంది. కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వము టేకప్ చేసింది. దీంట్లో ముఖ్యంగా ఏమంటే మహిళలు మన కుటుంబంలో పుట్టే ఇద్దరు రకాల వ్యక్తులు పుడతారు. ఒకటి జెంట్స్, ఒకటి మహిళలు ఒకటి ఉంటారు. ఈ మహిళలను వచ్చేసి చాలామంది చదివకుండా చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేస్తున్నారనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. ప్రస్తుతం మన కోయిలకుంట్ల మండలాన్ని కూడా ఈ జెండర్ కింద తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా జెండర్కు సంబంధించి ఇప్పుడు సోషల్ యాక్షన్ కమిటీ కూడా గ్రామ సంఘాలలో ఏర్పాటు చేస్తున్నాం సార్. ఒక పది మందిని మామూలుగా మండలానికి తీసుకున్నారు. ప్రతి గ్రామం నుండి, ప్రతి ఎస్హెచ్జి నుండి ఇద్దరు మహిళలు
ఇప్పుడు మీరు ఈ ఇప్పుడు ఈ చెప్పేటంతా కూడా మీటింగ్లు పెట్టి గ్రామాలలో చెప్తున్నారా?
సార్, ప్రతి నెల
గ్రామాల్లో పెడుతున్నాం సార్.
పదహైదో తేదీ సార్ సౌదత్తిని వివో మీటింగ్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.